ఆయన ఒక ప్యాకేజ్ స్టార్ గురించి మాట్లాడుతూ ఉన్నారు ఇందాక మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నకి. పవన్ కళ్యాణ్ ప్యాకేజీ పడినప్పుడు ఓ మాట, ప్యాకేజీ ఆలస్యమైతే ఓ మాట, ప్యాకేజీ పడకపోతే ఓ మాట మాట్లాడతారు. చంద్రబాబు నాయుడిని కుర్చీలో కూర్చోబెట్టడానికైనా మేము పార్టీ పెట్టింది, మాకు సిగ్గు లేదా, మాకు రోషం లేదా అని ఊగిపోతా మాట్లాడిన పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ప్యాకేజీ పంపగానే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఊగిపోతా మాట్లాడతారు. తొక్కేస్తా, నలిపేస్తా, తాట తీస్తా, పంచలు ఊడగొడతా, ఇంకా ఏందేందో చేస్తాననేసి. మొన్న ఈ మధ్య అన్నాడు ఆయన, నాకు ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలు అంటా ఉన్నారు, నాలుగో పిల్లం జగన్ అని. నువ్వేమన్నా గేనా పవన్ కళ్యాణ్? మరి చూపించుకోవచ్చు కదా. ఇలాగా అసలు ఒక రాజకీయ పార్టీ అధ్యక్షునిగా చేగువేరా పేరు చెప్పుకునేవానిగా, భగత్ సింగ్ పేరు చెప్పుకునేవాళ్ళు ఎంతో మందిది దేశభక్తుల పేర్లు చెప్పుకుంటావు. నీకు కనీసము ఒక పరిజ్ఞానం ఉందా, ఒక విజన్ ఉందా, ఈ రాష్ట్రానికి ఏం చేయాలనేటువంటి ఆలోచన ఉందా? జగన్మోహన్ రెడ్డి రాకూడదు, చంద్రబాబు నాయుడు గెలవాలి, దానికి మీ కాపులందరూ కూడా నీ తరపున చంద్రబాబు నాయుడుకి బానిసలుగా బతకాలి. నువ్వు ఎవరిని కూర్చోబెడితే వానికి ఓటు వేయమని అడుగుతున్నావు, నువ్వు ఎవరికి టికెట్ ఇస్తే వానికి ఓటు వేయమని అడుగుతున్నావు. వాడి మంచి ఏంది, చెడు ఏంది, వాడి క్యారెక్టర్ ఏంది, వాడి వాడి పొలిటికల్ హిస్టరీ ఏంది, వాడు గతంలో ప్రజలను ముంచాడా, తేల్చాడా, వాడి ఆస్తులు ఏమన్నా అమ్మి ప్రజలకు సేవ చేశాడా, ఇవన్నీ ఏం పట్టవా ప్రజలకి? నువ్వు నీ అభిమానుల్ని, నీ కులస్తుల్ని బానిసలుగా చూస్తున్నావు పవన్ కళ్యాణ్. నేను పలానా క్యాండిడేట్ని పెడితే వాళ్ళను మీరు గెలిపించాలి అని నువ్వు చెప్తున్నావు. నాదెండ్ల మనోహర్ చీటీ రాసిస్తే ఆ పేర్లు ప్రకటిస్తాను. ఇప్పటికీ నీకు అభ్యర్థులు ఇరవై నాలుగు మంది లేరు, ఐదు మందివో ఆరు మందివో పేర్లు ప్రకటించినావు. నువ్వు యాలం పెట్టినావు ఆక్షన్కి, ఓపెన్ ఆక్షన్కి. ఎవరు డబ్బులున్న వాళ్ళు దొరికితే వాళ్ళకి అమ్ముకుంటున్నావని నీ అభిమానులు చెప్తా ఉన్నారు. రబ్బర్ చెప్పులు వేసుకునే వాళ్ళకి, మన లాంటి కార్యకర్తలకి ఎమ్మెల్యే టికెట్ అడిగే అర్హత లేదు కదా, మాదే తప్పు. ఒక పేదవాడు ప్రజాస్వామ్యంలో శాసనసభ్యుడు కావాలా అని ఆశించడం తప్పని భంగపడిన నీ జన సైనికులు చెప్తా ఉన్నారు.